ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక ప్రభుత్వం ఫెయిల్ అయింది ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నేషనల్ ఇష్యూస్ ఉన్న అదాని యొక్క ఆయన సంబంధాన్ని బయటపెట్టడానికి ఆనాడు ఆ టీ షర్ట్స్ కూడా వేసుకొని వచ్చినాం. రాహుల్ గాంధీ పోవచ్చు అక్కడికి, మేము అదే టీ షర్ట్లు వేసుకొని ఇక్కడికి వస్తే మాత్రం మమ్మల్ని అసెంబ్లీలోకి రానియ్యం. ఇవాళ దరిదాపుగా నలభై నాలుగు మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు. రైతులకు ఫేవర్గా ఉన్న పార్టీ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. గురుకులాలలో కానీ లేదా మధ్యాహ్న భోజనం కానీ పిల్లలకు పెట్టలేకపోతున్నాం, వాళ్ళు వండిన వాళ్లకు కనీస వేతనాలు ఇవ్వకపోతున్నాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే palla rajeshwar reddy గారు ఉన్నారు.
అంతర్జాతీయ కుట్రలలో భాగంగానే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతున్నది కాబట్టి ఎక్కడ ఈ దేశ ఆర్థిక వ్యవస్థ త్వరలో మూడవ స్థానంలో రక్కి రాబోతా ఉన్నది.
మాట్లాడదాం. ఎలా జరుగుతుందండి అసెంబ్లీ సెషన్స్? బీఆర్ఎస్ పార్టీ రోజు ఒకరోజు ఆటోలో వస్తున్నారు, ఒకసారి చూస్తే నల్ల చొక్కాలు ధరించి చంకెళ్ళు వేసుకుని వస్తున్నారు చేతులకి. అంటే ఏం చెప్పబోతున్నారు?
గడిచే ఐదారేళ్లలో మొదటి స్థానాన్ని ప్రపంచంలోనే మొదటి స్థానాన్ని ఆక్రమించిన ఆక్రమించవచ్చు భారతదేశం.
ఈ నిరసన ద్వారా ఏమైనా మార్పు కనిపిస్తుందా? అధికార పార్టీ వింటుందా మీ నిరసనలు, పట్టించుకుంటుందా?
అంత గొప్ప ఆర్థిక
ఇవాళ ప్రజలు ఎమ్మెల్యేలు ఎన్నుకున్న తర్వాత మా ప్రతిపక్షంలో ఉండాలని చెప్పి వాళ్ళు నిర్ణయించినప్పుడు సమస్యలన్నింటినీ ఖచ్చితంగా రిప్రజెంట్ చేయాలి. అధికారుల దగ్గర చేయాలి, ప్రభుత్వం దగ్గర చేయాలి, అసెంబ్లీలో చేయాలి. అన్నిటిని కూడా ఆ యొక్క ప్రజల యొక్క ఆక్రందనల్ని, వారి యొక్క వేదనల్ని, రోదనల్ని, అది ఎవరైనా సరే ప్రజలు ఇవాళ ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, లేక సర్వశిక్ష అభియాన్ యొక్క పదిహేను రోజుల నుంచి వెళ్ళి సమ్మె చేస్తున్న వాళ్ళది కావచ్చు, లేక నేషనల్ ఇష్యూస్ ఉన్న అదాని యొక్క ఆయన సంబంధాన్ని బయటపెట్టడానికి ఆనాడు ఆ టీ షర్ట్స్ కూడా వేసుకొని వచ్చినాం. అదానికి రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల అగ్రిమెంట్స్ దావోస్లో కావడం, అదేవిధంగా వాళ్ళు ఇలా వాళ్ళ నోట్లో పచ్చి వెలక్కాయ ఇరుక్కుపోయినట్టు అయింది. ఒదికిన అగ్రిమెంట్ అయినరు, ఓపెన్ రాహుల్ గాంధీ ఒత్తిడి పెడుతున్నాడు. రాహుల్ గాంధీని ఒత్తిడిని తట్టుకోలేక ఏదో ఇలా ధర్నాలో పాల్గొన్నాడు తప్ప, ఇక్కడ కూడా కేసీఆర్ను కేటీఆర్ను తిడుతున్నాడు తప్ప అదానిని అంటానికి భయపడతా ఉన్నాడు. అదాని గురించి ఇవాళ సిమెంట్ ఫ్యాక్టరీ ఇస్తావు, లగచర్ల భూములు సేకరిస్తావు, పన్నెండు వేల ఐదు కోట్లు అది ఇస్తావు. మరి దాన్ని నిరసించడానికి మేము ఇవాళ చొక్కాలు వేసుకొని రాహుల్ గాంధీ పోవచ్చు అక్కడికి, మేము అదే టీషర్ట్లు వేసుకొని ఇక్కడికి వస్తే మాత్రం మమ్మల్ని అసెంబ్లీలోకి రానియ్యం. ఏమిది న్యాయం? చట్టబద్ధంగా వాళ్ళు ప్రవర్తించట్లేదు. అదేవిధంగా నిన్న కూడా ఇరవై ఎనిమిది మంది గిరిజన రైతులు ముప్పై ఐదు రోజులుగా జైల్లో ఉంటే వాళ్ళకి ఇవాళ ఆరోగ్యం బాగాలేకపోతే కూడా గుండెపోటు వస్తే కూడా నువ్వు సంఖ్యలు వేసుకొని రైతులకు సంఖ్యలు వేసి తీసుకొని వచ్చినావు. కాబట్టి అది ముందు రోజు మాట్లాడినాం, రెండో రోజు ఆ సంఖ్యలనే చూపిస్తే ఈ విధంగా చేస్తున్నావు కాబట్టి చేయాలని చెప్పేసి అడిగినాం. అందుకే నిరసనగా వచ్చినాం నిన్న. ఇవాళ కూడా, ఇవాళ మొదటి రోజు కాదు, ఇవాళ దరిదాపుగా నలభై నాలుగు మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు.
సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నావు. ఈఎంఐలు కట్టలేకపోతా ఉన్నారు. ఆరు లక్షల మంది ఆటో డ్రైవర్ల యొక్క వా వేదన బాధ నీకు వినపడట్లేదు. వినిపించాలని వాళ్ళ యొక్క డ్రెస్లోనే ఆటోలోనే వచ్చి ఇంతకుముందు కూడా చేసినాం, ధర్నా కూడా ఇంతకుముందు చేసిండ్రు. అందులో భాగంగానే ఇవాళ మా విధిగా ప్రధాన ప్రతిపక్షంగా కాబట్టి అందరిది, అది ఆటో డ్రైవర్లైనా, రైతులైనా, గిరిజనులైనా, విద్యార్థులైనా వాళ్ళ యొక్క రూపంలో వచ్చి చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇదే ఇదే రైతుల మీద బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాడులు చేశారు, కేసులు పెట్టారు. అప్పుడు మీరు సమర్థించుకున్నారు. ఇప్పుడు మేము మాకు అనుకోకుండా జరిగిన ఘటన మీరు మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు.
మేము ఏనాడు కూడా రైతుల మీద, ఈ ప్రపంచంలో రైతులకు ఫేవర్గా ఉన్న పార్టీ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు డైరెక్ట్గా రైతు బంధు రూపంలో ఇచ్చినాం. వాళ్లకు ఆరు వేల కోట్ల రూపాయలు రైతు బీమా రూపంలో ప్రీమియం కట్టినాం. దరిదాపుగా ప్రతి గింజను కూడా ఇవాళ ప్రొక్యూర్ చేసిన చరిత్ర కూడా మనది. ఆనాడు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే నూట నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేసినాం. ఆనాడు నూట ముప్పై లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం ఉంటే ఇవాళ రెండు వందల నలభై లక్షల ఎకరాలను ఇవాళ సాగు చేసినాం. రైతులకు బంధువులుగా ఉన్నది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఏనాడు వాళ్ళని అరెస్ట్ చేద్దామని చెప్పి కానీ వాళ్ళ మీద కేసులు పెట్టిన చరిత్ర లేదు. ఖమ్మంలో ఓ రోజు జరిగిన సంఘటన కూడా ఆనాడు అక్కడ చేసిన అధికారులు ఉంటే ఇమ్మీడియట్గా వారి మీద చర్య తీసుకున్నాం. కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే తప్పే, ఆ విధంగా ఆనాడు అధికారులు చేస్తే ఇమ్మీడియట్ చర్య తీసుకున్నాం. కానీ ఇవాళ ముప్పై ఐదు రోజుల నుంచి జైల్లో ఉంటే వాళ్ళకు బేడీలు వేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోపోగా, అదేవిధంగా ఎందుకు వాళ్ళకి బయటకు వచ్చిందని చెప్పేసి అక్కడ ఉన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు బేడీలు వేసినామని కాదు, ఎందుకు ఈ యొక్క సమాచారం బయటకు పోయిందనే దాని మీద ఉన్నారు తప్ప ఈ యొక్క రైతుల మీద చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఏనాడు లేదు, ఆనాడు లేదు, ఈనాడు లేదు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఇవాళ బీఆర్ఎస్ అంటేనే ఖచ్చితంగా రైతు బంధు సమితి పార్టీ అని చెప్పేసి అందరూ అనుకుంటారు.
మీరు ఒక బీఆర్ఎస్ పార్టీ నేతగా కాకుండా చెప్పండి, మీరు గతంలో అనేక ప్రభుత్వాలు చూశారు, ఏడాది రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
దదాపుగా ఏడు ఎనిమిదో సర్వేలు వచ్చినాయి, ఎవరు కూడా పాస్ మార్కులు కూడా ఇవ్వట్లేదు. అన్ని రంగాల్లో విద్యారంగంలో ఈ రోజున దరిదాపుగా ఎంతమంది రెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ రంగం నుంచి వెళ్ళి తప్పుకున్నారు, ప్రభుత్వ రంగం నుంచి వెళ్ళి తప్పుకున్నారు. స్కూల్స్ కానీ అదేవిధంగా ఇలా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ గురుకుల పాఠశాల నుంచి వెళ్ళి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల మంది విద్యార్థులు తప్పుకున్నారంటే నీ ప్రభుత్వం మీద, నీ ఉపాధ్యాయుల మీద, నీ యొక్క స్కూల్స్ మీద వాళ్ళకి ఇష్టం లేదు, శ్రద్ధ లేదు, నమ్మకం లేదు, విశ్వాసం లేదు. అందుకే మొత్తం తగ్గిపోయింది కదా. గురుకులాల్లో దరిదాపుగా నలభై మంది విద్యార్థులు చనిపోయారు. కనీసం అన్నం కూడా నువ్వు పెట్టలేకపోతున్నావు గురుకులాలలో కానీ, లేకపోతే మధ్యాహ్న భోజనం కానీ పిల్లలకు పెట్టలేకపోతున్నావు. వాళ్ళు వండిన వాళ్లకు కనీస వేతనాలు ఇవ్వకపోతున్నావు. వండుతున్న వాళ్ళకి కాంట్రాక్ట్లు ఉన్నట్టు ఆ పైసలు కూడా ఇంతవరకు కూడా ఈ సంవత్సర కాలంలో ఇవ్వలే.
ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఇవాళ బయటికి పోయే ఏదైతే ఫారిన్ స్కాలర్షిప్స్ ఉన్నాయో అవి కూడా ఒక్కటి కూడా ఒక పైసా ఇవ్వలేదు. ఇవాళ పన్నెండు పర్సెంటేజ్ కమిషన్తో పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లకు పైసలు ఇస్తున్నది ఈ ప్రభుత్వం. కానీ చిన్న చిన్న వాళ్ళకి ఆరు నెలల నుంచి జీతాలు లేవు. టీచర్లు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ రిటైర్ అయితే అరవై డెబ్బై లక్షల దాకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాలి, ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఇవాళ ఎవరికి కూడా మా పోలీస్ మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఇవ్వాల్సిన డిఏలు ఇవ్వలే, వాళ్ళు ఇవ్వాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వలే, లేదా పిఆర్సీ లేదు. డిఏలు ఒక్క డిఏ ఇస్తా ఉన్నారు ఐదు డిఏలలో, ఆ ఒక్క డిఏ కూడా పదిహేడు సార్లు ఈ చక్కదనానికి. కాబట్టి ఏం చేసిందండి వాళ్ళకి పాస్ మార్కులు వస్తాయి. అట్టర్గా ఇంత ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక ప్రభుత్వం ఫెయిల్ అయింది ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ మొత్తం లాఠీలు ఊపించుకొని బెదిరించాలని చూస్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం మొత్తం కూడా లూటీ చేస్తున్నారు.
మహిళలకు మహిళలకు ఉచిత బస్సు, రుణమాఫీ, రైతు భరోసా, వీటి పరిస్థితి ఏంటి? మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు వాళ్ళ నాయకులు చెప్తున్నమాట, మేము గతంలో ఉచిత ఉచిత ఈరోజు మహిళలు బస్సులో ప్రయాణిస్తున్నారు.
రుణమాఫీ ఏం చేసిండ్రు అనేది ప్రజలందరికీ విద్యు మొత్తం కూడా తెలుసు. నలభై శాతం కూడా కాలే. నలభై ఐదు వేల కోట్లు అవుతాయని చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్ల క్యాబినెట్ తీర్మానం ఇచ్చారు. ఇరవై ఏడు కోట్లకు బడ్జెట్లో పెట్టారు. పదిహేడు వేల కోట్లు ఇచ్చినామని చెప్పారు. ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చినామని చెప్తున్నారు. పదివేల కోట్లు కూడా ప్రజలకు అందలేదు. పదివేల కోట్లు కూడా ఇలా అందలేదు. కాబట్టి రైతు రుణమాఫీలో అట్టరుగా ఫెయిల్ అయ్యారు. గత ప్రభుత్వం ముప్పై వేల కోట్లు రెండు సార్లు ఇచ్చింది. పదహారు వేల నూట యాభై కోట్లు ఒకసారి ఇస్తే పదమూడు వేల కోట్లు రెండోసారి ఇచ్చింది. రైతు రుణమాఫీ ఇస్తానని మోసం చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి ఇవాళ వాళ్ళ మాట వినిపించుకోవట్లేదు. రెండోది, ఇవాళ మీకు తెలుసు రైతు బంధు మేము ఐదు వేలు ఇస్తే ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇవాళ మొత్తానికే అసలు ఎగబెట్టిండ్రు. ఇవాళ ఇప్పటికే దరిదాపుగా ఇవాళ వాళ్ళు పన్నెండు వేల రూపాయలు వాళ్ళు చెప్పినట్లయితే పన్నెండు వేల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. మేము ఇచ్చినప్పుడు ఏడు వేల ఐదు వందలు ఉండే. ఈ కాలంలో భూమి పెరిగింది కాబట్టి సాగు భూమి ఎనిమిది వేల కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అది ఏడు వేల ఐదు వందలు ఇచ్చినట్లయితే పన్నెండు వేల కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. పన్నెండు వేల కోట్లు ఇలా బాకీ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఏమీ ఇవ్వకుండా, రైతు బంధు ఇవ్వకుండా, రైతు బీమా చేయకుండా, కూలీలకు కూడా రైతు బీమా చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. ఇవాళ ఉన్న వడ్లని కొనలేక ఏమన్నారు, తొంభై లక్షల మెట్రిక్ టన్నులు కొంటామన్నారు. ఇవాళ ఎంత కొన్నారు? నలభై రెండు లక్షల మెట్రిక్ టన్నులే కొన్నారు. సన్న వడ్లకు అని చెప్పిండ్రు, అరవై శాతం సన్న వడ్లు వేసినామని చెప్పిండ్రు. ఇవాళ ఎంత ఉన్నది సన్న వడ్లు? పదిహేను, అంటే వన్ థర్డ్, పదిహేను లక్షల మెట్రిక్ టన్నులు కూడా లేవు. కాబట్టి అన్ని రంగాల్లో వ్యవసాయ రంగాన్ని ఇలా కుదేలు చేసిండ్రు. ఆత్మహత్యలు మళ్ళా పూర్తిగా జీరో అయిన వాటిని మళ్ళా మూడు వందల డెబ్బై ఆత్మహత్యలు అయినాయి. కాబట్టి ఇలా వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసి వ్యవసాయ రంగాన్ని భ్రష్టు పట్టించి వ్యవసాయ రంగాన్ని దండగ చేయడానికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఖచ్చితంగా రైతన్నలతో కలిసి మాట్లాడతాం.
చివరి ప్రశ్న సార్, మీ పార్టీ కీలక నేతలు హరీష్ రావు, కేటీఆర్, ముఖ్యంగా హరీష్ రావు మీద ఇప్పటికే ఒక కేసు నమోదు చేశారు. కేటీఆర్ విషయానికి వచ్చి ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో త్వరలో విచారణకు రాబోతున్నారు, ఆయన్ని విచారించబోతున్నారని చెప్పి కూడా ఆ పార్టీ నేతలు బహిరంగంగా చెప్తున్నారు.
వాళ్ళు కేసులు పెట్టుకోండి, ఏమన్నా చేయండి, ఎన్నన్నా చేయండి. ఒకవేళ నీవు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మేము తప్పు చేసినట్లయితే చర్చకు పెట్టు, అన్నిటిని ఎదుర్కొంటాం. నీ అక్రమ కేసులను కానీ, నీ బెదిరింపు ధోరణి కానీ, నీ అహంకార ధోరణి కానీ అన్నీ ఎదుర్కోవడానికి మా కీలక నాయకులు సిద్ధంగా ఉన్నారు.
మా పార్టీ కీలక నేతలు హరీష్ రావు, కేటీఆర్ పైన కేసులు పెట్టడం, విచారించబోతున్నా అంటూ కూడా చెప్పడం, ఇలాంటి ప్రకటనలు కాదు, ఇలా బెదిరించే మాటలు కాదు. దమ్ముంటే అసెంబ్లీలో దీనిపైన చర్చలు పెట్టండి. నిజంగా తప్పు చేస్తుంటే మా పార్టీలు సంబంధించిన కీలక నేతలు ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నారు. అంతేగాని ఇలా కేసులు బెదిరింపులతో భయపెట్టాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ బెదిరేది లేదంటున్నారు palla rajeshwar reddy. Sesh ABP Desam, Hyderabad.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.